మనకి వినాయక వ్రత కల్పన కథలో ఏం చెప్తారంటే ఏదో పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి వచ్చాడు పార్వతీదేవి లోపల బయట కాపుగా పెట్టింది నువ్వెవరి వన్నాడు నేను కాపలా ఉన్నాను లోపలికి వెళ్ళొద్దని ఆయన అన్నాడు వీళ్ళిద్దరికి వచ్చింది యుద్ధం జరిగి త్రిశూలంతో పలకైతీసేసాడు అంటే పార్వతీదేవి ఏడిచింది అందుకుని తీసుకొచ్చి గజముఖాన్ని పెట్టాడు అది కాదు దాని అర్థం గజాసురుడు అని రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు అన్న రాక్షసుడు లోకాలన్నింటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావురా అంటే నా ముఖం ఉన్న చదివితే తెచ్చుకుంటావు కాబట్టి ఇప్పుడు ఏనుగు ముఖంతో పిల్లవాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి వంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడినవాడు కాబట్టి సాక్షాత్తు శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగుణ ఉంచితే గజాసుర సంహారం జరుగుతుంది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగళకరంగా తల పెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాని తల తెంచి తీసుకురామన్నాడు అది కైలాస పర్వత సానువుల్లో పడుతున్న ఒక ఏనుగు అలాగే దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు